భూమి పేపర్ వెయిట్ మింగేయడంతో గగన్ తనని హాస్పిటల్కి తీసుకుని వెళ్తాడు. ఇక అక్కడ భూమికి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటే గగన్ ఎంతో టెన్షన్గా బయట నిలబడి అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. ఇక గగన్ టెన్షన్ని గమనించిన భూమి గగన్ ఇంకా తనని ఎంతలా ప్రేమిస్తున్నాడో తెలుసుకొని ఇటువంటి మంచి మనిషిని నేను ఎంతగానో బాధ పెట్టాను అని చెప్పి తనలో తను బాధపడుతూ ఉంటుంది. ఇక డాక్టర్స్ తనకి ట్రీట్మెంట్ చేస్తూ తను మింగేసిన పేపర్ వెయిట్ని కక్కించడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఇక అలా కొన్ని ఇన్స్ట్రుమెంట్స్ ద్వారా ఆ పేపర్ వెయిట్ని డాక్టర్స్ కక్కిస్తూ ఉంటారు. మరో పక్క అపూర్వ గగన్ ఆఫీస్కి వచ్చి ఇక అక్కడ భూమి పిఏగా పనిచేస్తుందని తెలుసుకొని వెంటనే ఇక అలా ఇంటికి వచ్చి శరత్చంద్రతో, బావా, ఆ భూమిని నువ్వు కన్న కూతురు కంటే ఎక్కువగా చూసుకున్నావు, దత్తత కూడా తీసుకోవాలనుకున్నావు, చివరికి తన కోసం నువ్వు మమ్మల్ని కూడా ఇంట్లో నుండి బయటకు పొమ్మన్నావు. కానీ అది మాత్రం నిన్ను అతి దారుణంగా మోసం చేస్తుంది బావా. రోజు డాన్స్ క్లాస్ అని చెప్పి అది ఎక్కడికి వెళ్తుందో తెలుసా? ఆ గగన్ ఆఫీస్కి వెళ్తుంది, అక్కడ అది పిఏగా పనిచేస్తుంది బావా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. దాంతో శరత్చంద్ర, లేదు, నేను నీ మాటలు నమ్మను, నా కూతురు ఎప్పటికీ అలా చేయదు, నన్ను మోసం చేయదు అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. అయ్యో బావా, నీకు ఎలా చెప్పాలి, నువ్వు దాని మీద ఇలా గుడ్డి నమ్మకం పెట్టుకున్నావు కాబట్టి అది నీ నమ్మకంతో ఆడుకుంటుంది అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక దాంతో శరత్చంద్ర, లేదపూర్వ, నువ్వెన్నైనా చెప్పు, నేను ఈ ప్రపంచంలో నా తర్వాత ఎవరినైనా నమ్మానంటే అది కేవలం భూమిని మాత్రమే. అటువంటి భూమి నన్ను ఎట్టి పరిస్థితుల్లోనూ మోసం చేయదు అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. లేదు బావా, నేను చెప్పేది నిజం, నీ మీద ఒట్టు. భూమి వాడి దగ్గర పియ్యగా పనిచేస్తుందంటే భూమి కూడా గగన్ని ప్రేమిస్తుందని నీకు వేరే చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. సరే అపూర్వ, నువ్వు చెప్పిందే నిజమైతే ఈరోజే భూమిని ఇంట్లో నుండి పంపించేస్తాను అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. దాంతో అపూర్వ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఒకసారి దానికి ఫోన్ చేయండి బావా, ఎక్కడున్నానో మీకు చెప్తుంది కదా, ఖచ్చితంగా అది అబద్ధమైతే చెప్తుంది, మీరిప్పుడే వెళ్ళి అది అక్కడ ఉందో లేదో చూడండి, అప్పుడు మీకు అడ్డంగా దొరికిపోతుంది అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. దాంతో శరత్చంద్ర పదే పదే భూమికి ఫోన్ చేస్తూ ఉంటాడు. భూమి ఫోన్ గగన్ ఆఫీస్లో ఉండిపోవడంతో ఇక తను ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో, చూసావా బావా, నువ్వు ఫోన్ చేస్తే లిఫ్ట్ చేస్తే ఎక్కడున్నానో చెప్పాల్సి వస్తుంది కదా, అందుకే లిఫ్ట్ చేయడం లేదు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. అపూర్వ, అనవసరంగా నువ్వు భూమి మీద నిందలు వేస్తున్నావేమో అనిపిస్తుంది. అయినా ఫోన్ లిఫ్ట్ చేయనంత మాత్రాన తను గగన్ ఆఫీస్లో పనిచేస్తున్నట్టయినా సాయంత్రం ఇంటికైతే వస్తుంది కదా, అప్పుడు తన్ని నిలదీసి అడుగుతాను, అప్పుడు తనే నిజం చెప్తుంది అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. అనవసరంగా నువ్వు టెన్షన్ పడి నన్ను టెన్షన్ పెట్టొద్దు అని చెప్పి శరత్చంద్ర అనగానే ఇక అపూర్వ, బావ నా మాటలు పూర్తిగా నమ్మినట్టుగా అనిపించడం లేదు. భూమి గగన్ ఆఫీసులో పనిచేస్తున్నట్టుగా ఏదైనా ప్రూఫ్ తీసుకొచ్చినా బాగుండేది అని చెప్పి అపూర్వ అనుకుంటూ ఉంటుంది. ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ ఛాన్స్ని వదిలిపెట్టకూడదు. అది గనక గగన్ ఆఫీస్లో పనిచేస్తుందని ప్రూవ్ అయితే బావ దాన్ని మెడ పట్టుకుని బయట గెంటేస్తానన్నాడు. అలాగే దాన్ని ఇంట్లో నుండి బయట గెంటించాలని చెప్పి అపూర్వ అనుకుంటూ ఉంటుంది. మరో పక్క భూమికి ట్రీట్మెంట్ పూర్తవుతుంది. తను మింగేసిన పేపర్ వెయిట్ని డాక్టర్స్ బయటకు తీస్తారు. ఇక గగన్ కంగారుగా లోపలికి వచ్చి భూమి నీకు ఇప్పుడు ఎలా ఉంది అని చెప్పి అంటూ ఉంటే బాగుందండి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. నా కోసం మీరు అంతలా కంగారు పడిపోయారేంటి? అంటే నేనంటే మీకు అంత ఇష్టమా? ఇంకా మీరు నన్ను ప్రేమిస్తున్నారు కదా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. నాకు ఇలా లోపల ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటే బయట మీరు పడిన కంగారుని చూశాను. నిజంగా ఇంతలా ప్రేమించే వ్యక్తి నా జీవితంలో ఉండడం నిజంగా నా అదృష్టం అండి. ఇప్పటికైనా నిజం చెప్పండి, మీరు నన్ను ప్రేమించడం లేదనేది అబద్ధం కదా? మీ కళ్ళల్లో ఇంకా నా మీద ప్రేమ కనిపిస్తుంది అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. దాంతో గగన్, అవును భూమి, నేను నిన్ను ఇంకా ప్రేమిస్తున్నాను. నువ్వంటే నాకు ప్రాణం. ఆ రోజు నువ్వు నన్ను ప్రేమించడం లేదని చెప్పిన తర్వాత నాకు చచ్చిపోవాలనిపించింది. కానీ అమ్మ పూర్ణిని చూసి ఆగిపోయాను. నువ్వంటే అంత ఇష్టం. నీ మీద ఇష్టం ఎప్పుడు మొదలైందో తెలీదు, కానీ చచ్చే వరకు నీ మీద ఇష్టం అలాగే ఉంటుంది. నిన్ను తప్ప ఈ ప్రపంచంలో మరెవరిని పెళ్లి చేసుకోకూడదని నిర్ణయించుకున్నానని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి గగన్ బాధను చూసి, నాకు కూడా మీరంటే ఇష్టమండి, నేను కూడా మిమ్మల్ని ప్రేమిస్తున్నాను అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో గగన్, నువ్వు చెప్పేది నిజమా? నిజంగా నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా అని చెప్పి అంటూ ఉంటాడు. అవునండి, నేను కూడా మిమ్మల్ని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను అని చెప్పి అంటూ ఉంటే, మరి ఆ రోజు ప్రేమించడం లేదని చెప్పావు కదా అని అంటూ ఉంటాడు. ప్లీజ్ అండి, దయచేసి ఆ ఒక్క మాట అడగండి, కానీ నేను మీ మీద ఒట్టు వేసి చెప్తున్నాను, నిజంగా మీరంటే నాకు ఇష్టం, మీరు కూడా నా ప్రాణం అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్, ఇప్పుడు నువ్వు నన్ను ప్రేమిస్తున్నానని ఒప్పుకున్నావు కాబట్టి రా భూమి అంటూ అలా తన రెండు చేతులు దూరంగా పెట్టి భూమిని గగన్ హగ్ చేసుకుంటాడు. దాంతో భూమి ఎంతో ఆనందంగా గగన్ని హగ్ చేసుకుంటుంది. ఇక ఆ తర్వాత గగన్ ఒక్క నిమిషం అంటూ భూమిని దూరంగా నెడతాడు. ఏమైందండి, ఎందుకు నేను ప్రేమిస్తున్నానని చెప్పిన తర్వాత కూడా మీరు ఇంకా దేని గురించి ఆలోచిస్తున్నారు అని చెప్పి అంటూ ఉంటే, మీ నాన్న కానీ నాన్న శరత్చంద్ర గురించి ఆలోచిస్తున్నాను. ఆ రోజు నువ్వు నన్ను ప్రేమిస్తున్నావో లేదో తెలియక ముందే నిన్ను నన్ను విడదీయాలని చెప్పి అతను ప్రయత్నించాడు. ఇప్పుడు మనమిద్దరం ప్రేమించుకుంటున్నామని తెలిస్తే ఖచ్చితంగా ఏదో ఒక ప్రయత్నం చేసి మనల్ని విడదీయడానికి ప్రయత్నిస్తాడు. ఆ రోజు నువ్వు నన్ను ప్రేమించడం లేదని చెప్తేనే నేను తట్టుకోలేకపోయాను. అటువంటిది మనమిద్దరం ప్రేమించుకున్న తర్వాత మనం విడిపోవాల్సిన పరిస్థితి ఏర్పడితే నేను తట్టుకోలేను భూమి అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. లేదండి, అటువంటి పరిస్థితి ఇంకెప్పుడూ కూడా రాదు. మనం ఇద్దరం ఎప్పటికీ జీవితాంతం కలిసే ఉంటామని చెప్పి భూమి అంటూ ఉంటుంది. దాంతో గగన్, లేదు భూమి, నాకు నమ్మకం కలగడం లేదు అని గగన్ అంటూ ఉంటాడు. మీకు నమ్మకం కలగాలంటే నేనేం చేయాలని చెప్పి భూమి అంటూ ఉంటుంది. దాంతో గగన్ తన దగ్గరున్న తాళిని బయటకు తీస్తాడు. సరే, నువ్వు నన్ను ప్రేమిస్తున్నానని అంటున్నావు కాబట్టి ఇప్పుడే ఇక్కడే మన పెళ్ళి జరిగిపోవాలి అని చెప్పి అంటూ ఉంటాడు. ఏంటండి ఇక్కడ అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్, అవును భూమి, ఇంకెప్పుడు కూడా నువ్వు నాకు దూరం అవ్వకుండా ఉండాలంటే ఈ తాళిని నేను నీ మెడలో కట్టాలి. ఇప్పుడే నువ్వు నా భార్యవి అయిపోవాలి. అప్పుడే మన బంధం బలపడుతుంది. మనల్ని ఎవరు కూడా అంత సులువుగా విడదీయలేరు. కావాలంటే మన పెళ్లి జరిగిన విషయం కొన్నాళ్ల పాటు దాచిపెడదాము, నెమ్మదిగా బయట పెడదాము అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి కాసేపు ఆలోచిస్తూ ఉంటుంది. ఇప్పుడు కనుక నేను ఈ పెళ్ళి వద్దంటే మళ్ళీ నేను ఆయన్ని మోసం చేస్తున్నానని ఆయన నా గురించి తప్పుగా అర్థం చేసుకుంటారు. ఇప్పుడు కనుక గగన్ గారు నాకు దూరం అయితే ఇక ఈ జన్మలో నాకు దక్కలేరు అని చెప్పి, సరే అండి, మీరు అన్నట్టుగా మన బంధం బలపడడం కోసం నేను ఈ తాళిని కట్టించుకుంటాను అని చెప్పి భూమి అలా ఎమోషనల్ అవుతూ కళ్ళు మూసుకుంటుంది. ఇక దాంతో హాస్పిటల్లోనే గగన్ ఎంతో ఆనందంగా అలా భూమి మెడలో మూడు ముళ్ళు వేసేస్తాడు. ఇక భూమి తన మెడలో ఉన్న తాళిబొట్టుని కళ్ళకద్దుకొని గగన్ కాళ్ళకు నమస్కరించి గగన్ని గట్టిగా హగ్ చేసుకుంటుంది. ఈ రోజు నుండి నువ్వు నా భార్యవి అయిపోయావు భూమి, మన బంధం మరింత బలపడింది, మనల్ని ఎవరు కూడా విడదీయలేరు.
నేను కూడా నెమ్మదిగా టైం చూసి అమ్మకు ఈ విషయం చెప్తాను. నువ్వు కూడా ఆ శరత్ చంద్రని ఒప్పిస్తావో ఇంట్లో నుండి వచ్చేస్తావో నీ ఇష్టం. నువ్వెందుకు అక్కడ ఉంటున్నావో నాకు తెలీదు. కానీ నా భార్యగా నువ్వు ఇంకా ఎక్కువ రోజులు అక్కడ ఉండడం నాకు ఇష్టం లేదు. అమ్మకు నువ్వంటే చాలా ఇష్టం. ఎప్పుడూ కూడా నిన్ను తన ఇంటి కోడల్ని చేసుకోవాలని అంటూ ఉండేది. అందుకే ఆ నమ్మకంతోనే నీ మెడలో తాళి కట్టాను భూమి. త్వరగా మీ వాళ్ళెవరో కూడా నేను కనిపెడతాను. మీ వాళ్ళెవరో తెలిసిన తర్వాత అమ్మ కూడా జరిగిన విషయం చెప్పి అందరి సమక్షంలో మరొకసారి మన గ్రాండ్గా పెళ్లి చేసుకుందాం. ఇప్పుడు నాకు ఎటువంటి బాధ లేదు, ఎందుకంటే నా భూమిని నా నుండి ఎవరూ కూడా విడదీయలేరు అని చెప్పి గగన్ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. ఇక మొత్తానికి అలా హాస్పిటల్లో భూమి గగన్ల పెళ్ళైతే జరిగిపోతుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.